శ్రీ గౌర పూర్ణిమ యొక్క విశిష్టత. శ్రీ గౌర పూర్ణిమ అనేది శ్రీ చైతన్య మహాప్రభు యొక్క పవిత్రమైన దర్శనం రోజు, అతని బంగారు రంగు కారణంగా గౌరంగ అని కూడా పిలుస్తారు. గ్రంథాలలో చెప్పబడినట్లుగా, సర్వోన్నతుడైన శ్రీకృష్ణుడు శ్రీ చైతన్య మహాప్రభుగా కనిపించాడు మరియు హరే కృష్ణ మహా మంత్రం అని పిలువబడే భగవంతుని పవిత్ర నామాలను సమిష్టిగా పఠించడం ద్వారా శ్రీకృష్ణుని భక్తి యొక్క ప్రాముఖ్యతను బోధించాడు. అతను ఫాల్గుణ పౌర్ణమి రోజున ఫిబ్రవరి, మార్చి పద్నాలుగు వందల ఎనభై ఆరు ఆద్లో పద్నాలుగు వందల ఏడు శాకాబ్దం శ్రీధామ్ మాయాపూర్లో శ్రీ జగన్నాథ్ మిశ్రా మరియు శ్రీమతి సచీదేవికి కుమారుడిగా కనిపించాడు. అతను తన తండ్రి ఇంటి ప్రాంగణంలోని నింబ వేప చెట్టు క్రింద జన్మించినందున అతని తల్లిదండ్రులు అతనికి నిమాయి అని పేరు పెట్టారు. ఈ పండుగ గౌడీయ వైష్ణవులకు నూతన సంవత్సర ప్రారంభాన్ని సూచిస్తుంది. చైతన్య మహాప్రభు లేదా లార్డ్ చైతన్య పదిహేనో శతాబ్దం ఆద్లో భారతదేశంలోని పశ్చిమ బెంగాల్లోని నదియాలో కనిపించిన కృష్ణుడి అవతారం. నవద్వీప నగరంలో మరియు జగన్నాథపురిలో శ్రీ చైతన్య మహాప్రభు చేసిన అద్భుతమైన కాలక్షేపాలను ఆయన జీవిత చరిత్రకారులు నమోదు చేశారు. భగవంతుని ప్రారంభ జీవితం చైతన్య భాగవత శ్రీ బృందావన దాస ఠాకూరా రచయిత ద్వారా అత్యంత మనోహరంగా వ్యక్తీకరించబడింది మరియు బోధనలకు సంబంధించినంతవరకు, అవి చైతన్య చరితామృతంలో శ్రీకృష్ణ దాస కవిరాజ గోస్వామిచే మరింత స్పష్టంగా వివరించబడ్డాయి.
Closing parenthesis.
Srila రూప గోస్వామి మరియు శ్రీల సనాతన గోస్వామికి ఆయన చేసిన సూచనలు, రామానంద రాయలతో ఆయన చేసిన చర్చలు, మాయావాది సన్యాసి ప్రకాశానంద సరస్వతితో మరియు వేదాంత సూత్రంతో జరిగిన చర్చ, ఆయనకు మరియు సార్వభౌమ భట్టాచార్యులకి మధ్య జరిగిన చర్చలు ఆయన బోధనలను వివరంగా అర్థం చేసుకోవడానికి అద్భుతమైన మూలాధారాలు. భగవంతుడు తన సూచనల యొక్క ఎనిమిది శ్లోకాలను మాత్రమే వ్రాతపూర్వకంగా విడిచిపెట్టాడు మరియు వాటిని శిక్షాష్టకం అని పిలుస్తారు. అతని బోధనలపై ఆధారపడిన ఇతర సాహిత్యాలన్నీ భగవంతుని ప్రధాన అనుచరులు, బృందావనానికి చెందిన ఆరుగురు గోస్వామిలు మరియు వారి అనుచరులచే విస్తృతంగా వ్రాయబడ్డాయి. ఈ కలి యుగంలో తగాదా భగవంతుని పవిత్ర నామాలను జపించడం యొక్క ప్రాముఖ్యతను బోధించడం అతని లక్ష్యం. ఈ ప్రస్తుత యుగంలో చిన్న విషయాలపై కూడా గొడవలు జరుగుతాయి, అందువల్ల శాస్త్రాలు ఈ యుగానికి సాక్షాత్కారానికి ఒక ఉమ్మడి వేదికను సిఫార్సు చేశాయి, అవి భగవంతుని పవిత్ర నామాలను జపించడం. ప్రజలు వారి వారి భాషలలో మరియు శ్రావ్యమైన పాటలతో భగవంతుని కీర్తించేందుకు సమావేశాలు నిర్వహించవచ్చు మరియు అటువంటి ప్రదర్శనలు నేరం లేని పద్ధతిలో అమలు చేయబడితే, పాల్గొనేవారు మరింత కఠినమైన పద్ధతులను తీసుకోకుండా క్రమంగా ఆధ్యాత్మిక పరిపూర్ణతను పొందడం ఖాయం. అటువంటి సమావేశాలలో ప్రతి ఒక్కరూ, పండితుడు మరియు మూర్ఖుడు, ధనికులు మరియు పేదలు, హిందువులు మరియు ముస్లింలు, ఆంగ్లేయులు మరియు భారతీయులు మరియు చండాలు మరియు బ్రాహ్మణులు అందరూ అతీంద్రియ ధ్వనులను వినగలరు మరియు భౌతిక సాంగత్యాన్ని శుభ్రపరచగలరు. గుండె యొక్క అద్దం నుండి. భగవంతుని మిషన్ను ధృవీకరించడానికి, ప్రపంచ ప్రజలందరూ భగవంతుని పవిత్ర నామాన్ని మానవజాతి యొక్క సార్వత్రిక మతానికి ఉమ్మడి వేదికగా అంగీకరిస్తారు.